Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం tomato market prices information share చేస్తున్నాను. మీరు ప్రతిరోజు అనంతపురం సంబంధించినటువంటి tomato prices information, stock information and crop information తెలుసుకోవాలి అనుకుంటే Hello Anantapur యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టండి. సో నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక
సో మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోగలరండి అనంతపురం టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి స్టాక్ ఇన్ఫర్మేషన్. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. సో రాను రాను స్టాక్ పెరిగే కొద్దీ సో టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఇక అతి తొందరలో అంటే టైమింగ్స్ మార్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే తొందరగా యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇప్పటికైతే యాక్షన్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియచేయడం లేదు. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అనంతపురంలో 15 కేజీల బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇక ఈ రోజు అనంతపురం టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక 72,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 72,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ అందరూ ఎప్పుడు ఎక్కువ స్టాక్ వస్తుంది, లక్షల్లో ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనే యాంగ్జైట్మెంట్తో అడుగుతుండిరో మరి భయంతో అడుగుతుండ్రో, సో ఫైనల్లీ వచ్చే అవకాశాలు దగ్గరలో ఉన్నాయని తెలుస్తుంది ఈ విధంగా. అండ్ నిన్న మంచి రోజు అనేసరికి కొత్త తోటల నుంచి కొత్త టమోటాలు కటింగ్ అనేది స్టార్ట్ చేశారు. అండ్ తోటల దగ్గర టమోటాలు తీసుకున్నారా లేదా అనేది నేను ఆఫ్టర్నూన్ టైంలో మీకు వీడియో ద్వారా షేర్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పటికైతే నాకు తెలీదు. సో ఇంత స్టాక్ వస్తుందని నాకు ఇప్పుడే అర్థమైంది. సో అందువలన అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ నిన్న 48,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది, ఈరోజు 72,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. సో డిఫరెన్స్ మీకు నిన్నటికి ఈ రోజుకి అర్థమై ఉంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ డైలీ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.